డోన్ మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు వంద కోట్ల నిధులు మీరు తీసుకురావడం నిజమా, నిరూపించగలరా? వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నిన్న నిర్వహించిన మినీ మహానాడు కార్యక్రమంలో మాజీ మంత్రి బుగ్గన ప్రతి పనిలో కమిషన్లు తీసుకున్నారని అంటున్నారు. అవినీతికి మారుపేరు బుగ్గన అని సంబోధించిన ఆ విషయం తెలిసిందే. ఆ ఆరోపణలను ఖండిస్తూ డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు మల్లెంపల్లి రామచంద్రుడు, శ్రీరాములు, పి మురళి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రసంగిస్తూ మినీ మహానాడు కార్యక్రమం అంటే మహానాడు కార్యక్రమంలో డోన్ నియోజకవర్గంలోని సమస్యలు తెలియజేసి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసే మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కానీ మాజీ మంత్రి మా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డోన్ నియోజకవర్గంలోని చెరువులను నింపుటకు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలతో మా మాజీ మంత్రి బుగ్గన చేసిన అభివృద్ధి మీకు కనబడడం లేదా? ఇప్పటికీ మేము అధికారంలో లేకపోయినా ఎనభై ఐదు శాతం పూర్తయిన పనులను వంద శాతం పూర్తి చేయుటకు అధికారులతో ప్రతినిత్యం వారికి తెలియజేస్తూ ఆ పనులను పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు.
తోటి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం. నిన్నటి దినం మినీ మహానాడులో బేతంచెర్ల బుగ్గన ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది. వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటే బుగ్గన, బుగ్గన అంటే అభివృద్ధి. ఎందుకు చెప్తున్నానంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మన డోన్ నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో, మన వైసీపీ పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా పోతే కేవలం మూడు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపించిన ఘనత బుగ్గన గారిది. అటువంటి గారి బుగ్గన గారి గురించి మీరు తప్పుగా మాట్లాడడం మీకు తగదు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు, కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అభివృద్ధి చేసేటప్పుడు హైవే ఎక్కడ వస్తుంది, కాలేజ్ ఎక్కడొచ్చింది, స్కూల్ ఎక్కడొచ్చింది అని మాకు ముందే తెలుసు. కానీ ఏ మన మంత్రివర్యులు ఒక్క సెంటు భూమి కొరకు ఎక్కడన్నా కొని ముందర ఆయన అనుభవించిన కాలాలు ఉన్నాయో చెప్పండి. అది నిజాయితీ తగ్గ కుటుంబం అంటే. అటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన అధికారంలో లేనప్పుడే బాలికల కోసం ఏ అధికారంలో లేనప్పుడు కూడా డోన్లో బేతంచెర్లలో బాలికలకు స్కూళ్ళు కూడా కట్టించినాడు. అటువంటి స్వభావం ఆయనది, మంచి గుణం ఆయనది. అటువంటి వారిని పట్టుకొని కమిషన్లని మంచివాడు కాదని మాట్లాడడం మీకు తగదు. ఇంకా చెప్తా ఉన్నా, ఈరోజు మీరు అభివృద్ధి చేసిన దేవాలయాలు కానీ గుళ్ళు కానీ స్కూళ్ళు కానీ వాటిని మీరు రేకుల షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మీరు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఏ టెక్నాలజీ అంటే యూరప్ దేశాలలో అంటే ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతకు ఏ విధంగా ఉండాలి, చల్లగా ఏ విధంగా ఉంటే హీట్ ఏ విధంగా కావాలని పబ్ షెడ్స్ అవి మీకు తెలియవు, రేకులు అంటున్నారు మీరు. అటువంటి బిల్డింగ్లను పట్టుకొని మీరు రేకు షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మేము చెప్తా ఉన్నాం, మీరు ఏ పార్టీలో ఎప్పుడున్నారో కానీ తెలియదు, కానీ మీరు ఏ పార్టీకి ఒత్తాసు పలికి ఎంత ఒక్క రూపాయన్నా పేద ప్రజలకు అవసరమయ్యే ప్రోగ్రాంలు చేశారని నేను అడుగుతా ఉన్నా. ఇంతేకాదు, ఈరోజు మీరు దేవాలయ ప్రాంగణంలో ఏ ఒక్కరు కానీ సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప, ఆ దాని ఆదాయం గుడికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు. మీరేమంటున్నారు, మేము ధర్మంగా సత్రం కట్టించినా అంటున్నారు. మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకు ఏం తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు తీసుకుంటారో ప్రజలకు అందరికీ తెలుసు. మీరెంత చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి అప్పగించండి, అది కానీ ఒప్పుకుంటారు ప్రజలు. మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టినారని అంటున్నారు. ఆ ఇబ్బంది అది ఆయన నిజాయితీ పక్క తెలుసుకోవాలన్న విషయం. అంతేకాదు, నా పేరు పి మురళీకృష్ణ, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాను.
వలసల రామకృష్ణ గారు రాజారెడ్డి అన్న గురించి నోరు జారడం జరిగింది. అవి ఏమంటే, నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీ అంటున్నాడు. తెలుగుదేశం పార్టీలో నీతి నిజాయితీగా ఉంటాడేమో కానీ ఆయన నీతి నిజాయితీగా ఎంతవరకు ఉన్నాడో డోన్ ప్రజలకు తెలుసు. తర్వాత ఎన్ని పార్టీలు మారినాడో అందరికి కూడా తెలుసు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు మనము చేసే పనుల మీద గమనించుకొని, మన ప్రవర్తన మీద గమనించుకొని అవతల వ్యక్తి మాట్లాడాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కొరకి సేవ చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి. అది మీ పార్టీకి ఉందో లేదో మీ విజ్ఞతకే వదులుతున్నాం. మా నాయకుడైతే ప్రతి విషయంలో ఒక రోల్ మోడల్గా పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మీకు దాని మీద అనుమానం తీరాలంటే ఎక్కడికైనా చర్చకు రాండి, పాత బస్ స్టాండ్కైనా రాండి, లేకపోతే మీరు ఎక్కడ ప్లేస్ చెప్పినా మా యొక్క నాయకుడు చేసిన అభివృద్ధి పనుల మీద ఈరోజు ఛాలెంజ్గా మేము తీసుకొని మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. తర్వాత హౌసింగ్ విషయంలో ఎక్కడో పనికి రాకుండా ప్లేస్లో ఇచ్చినారని మీ యొక్క ఆరోపణ. ప్రభుత్వము ఏదైనా ఉన్నప్పుడు అధికారులు, రెవెన్యూ అధికారులు ఎక్కడైతే ఆ యొక్క స్కీములకి ప్లేస్ ఎక్కడుందో వాళ్ళని ఎతకమని చెప్తారు. దాన్ని ఎక్కడైతే ఉందో మనకు కావలసిన హౌసింగ్లకి ఎన్నైతే కావాలో రెవెన్యూ అధికారులు వెతికించి దానికి తగిన ప్లేస్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. మీరు ఇంతరంగా మాట్లాడుతున్నారు కదా, ఎక్కడ కూడా మీరు చేసిన అభివృద్ధి పనుల్లో ఏది మీరు ఈరోజు నిరూపించుకుంటారో చెప్పాలి. మేము మా ప్రభుత్వంలో మా నాయకుడు చేసిన దాంట్లో మీరు దేన్నన్నా అడగండి, ఈరోజు మేము సమాధానం చెప్పి నిరూపించుకోవడానికి రెడీగా ఉన్నాం.
అది తెలుపుతూ ఆ పత్రాన్ని మహానాడులో ఇవ్వాలి. మన అది కాకుండా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇంగోరు ఇంగోరు అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి వలసల రామకృష్ణ గారు మరి ఎన్ని పార్టీలు మారారు? కాంగ్రెస్ పార్టీలో ఎంపీపీ అయినాడు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జడ్పీటీసీ అయినాడు, వైసీపీ పార్టీలోకి వచ్చి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మన చలువతో బేతంచెర్ల నుంచి పోటీ చేయించి జడ్పీటీసీగా చేశాడు. మరి ఏ పార్టీ సిపిఐ పార్టీని తల్లి లాంటి సిపిఐ పార్టీని రొమ్ము రొమ్ముగుడ్డు వచ్చినటువంటి నాయకుడు ఆయన. మరి అటువంటి నాయకుడు మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మాట్లాడడం అంటే నిజంగా చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నీతికి నిజాయితీకి మారు పేరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. వాళ్ళ వంశమే రావు బహదూర్ వారి వంశం. మరి అటువంటి వంశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి అంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడడానికి నీకు నీకు అర్హత ఉందా? మాట్లాడడానికి నీకు హక్కు ఉందా? మాట్లాడడానికి ఆ హోదా ఉందా అని చెప్పేసి సభాముఖంగా ఆయనకు తెలియపరుస్తున్నాం. ఎందుకని
ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా.